శ్రీ మాత్రే నమః. చిన్న చిన్న పదాలతో చాలా సులభంగా ఉండే పదాలను తీసుకొని పాట రాశారు శ్రీదేవి గారు. ఇది అందరూ ఈజీగా నేర్చుకొని పాడుకోవచ్చు గౌరమ్మకు. గల్లు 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 మంటూ వచ్చెనమ్మ గౌరమ్మ ఘనమైన పూజలమ్మ గౌరమ్మకు, ఘనమైన పూజలమ్మ గౌరమ్మకు. గల్లు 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 మంటూ వచ్చెనమ్మ గౌరమ్మ ఘనమైన పూజలమ్మ గౌరమ్మకు, ఘనమైన పూజలమ్మ గౌరమ్మకు. మాయమ్మ నీవంటూ మది నిండా వేడుకుంటూ హారతులు ఇవ్వరమ్మ గౌరమ్మకు, మాయమ్మ నీవంటూ మది నిండా వేడుకుంటూ హారతులు ఇవ్వరమ్మ గౌరమ్మకు, మంగళారతులు ఇవ్వరమ్మ గౌరమ్మకు. గల్లు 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 మంటూ వచ్చెనమ్మ గౌరమ్మ ఘనమైన పూజలమ్మ గౌరమ్మకు, ఘనమైన పూజలమ్మ గౌరమ్మకు. హిమవంతునింట పుట్టి ఈశ్వరుని చేరెనమ్మ సూడా సక్కని తల్లి గౌరమ్మకు, హిమవంతునింట పుట్టి ఈశ్వరుని చేరెనమ్మ సూడా సక్కాని తల్లి గౌరమ్మకు. పసిడి వన్నెల రాణి పరమేశ్వరుని రాణి పాలించు మాయమ్మ గౌరమ్మకు, పసిడి వన్నెల రాణి పరమేశ్వరుని రాణి పాలించు మాయమ్మ గౌరమ్మకు. గల్లు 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 మంటూ వచ్చెనమ్మ గౌరమ్మ ఘనమైన పూజలమ్మ గౌరమ్మకు, ఘనమైన పూజలమ్మ గౌరమ్మకు. మాయమ్మ నీవంటూ మది నిండా వేడుకుంటూ హారతులు ఇవ్వరమ్మ గౌరమ్మకు, మంగళారతులు ఇవ్వరమ్మ గౌరమ్మకు. ఎర్రంచు పట్టు చీర పచ్చనైన గాజులసి పసుపు కుంకుమాలెట్టి గౌరమ్మకు, ఎర్రంచు పట్టు చీర పచ్చనైన గాజులేసి పసుపు కుంకుమాలెట్టి గౌరమ్మకు. చల్లంగా చూడమంటూ సౌభాగ్యమీయమంటూ శతకోటి దండాలంటూ గౌరమ్మకు, చల్లంగా చూడమంటూ సౌభాగ్యమీయమంటూ శతకోటి దండాలమ్మ గౌరమ్మకు. గల్లు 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 మంటూ వచ్చెనమ్మ గౌరమ్మ ఘనమైన పూజలమ్మ గౌరమ్మకు, ఘనమైన పూజలమ్మ గౌరమ్మకు. మాయమ్మ నీవంటూ మది నిండా వేడుకుంటూ హారతులు ఇవ్వరమ్మ గౌరమ్మకు, మంగళారతులు ఇవ్వరమ్మ గౌరమ్మకు, మంగళారతులు ఇవ్వరమ్మ గౌరమ్మకు.